ఎవరు చూసేద్దాం. Hello,
Hello, hi, good.
Hi hi hi, నమస్తే రాజలక్ష్మి గారు.
నమస్తే రాజు.
హాయ్
హాయ్.
హాయ్. రాజలక్ష్మి గారు మాత్రమే హాయ్ హలో నమస్తే అంటారు. దాంతో గుర్తుపట్టిస్తాం మేము రాజలక్ష్మి గారు అనేసి.
అవును కదా, అవునవును. బిలేటెడ్ గా హ్యాపీ హోలీ.
నా కలర్ పోయింది.
హ్యాపీ హోలీ అంటున్నా.
మీకు కూడా బిలేటెడ్ హ్యాపీ హోలీ. బాగా రంగులతో బాగా ఆడారా? ఫుల్ మునిగిపోయారా?
లేదు, నార్మల్. మా బిల్డింగ్ లో రంగులు ఎలా లేవు అందుకని.
ఈ మధ్యలో ఎవరికి ఎలా లేవులేండి, ఎవరు కూడా పక్కా కలర్స్ తోటి ఆడకూడదు, అది బ్యాన్ చేశారు.
ఆ,
ఏదో గులాలో గ్రీన్ కలర్ ఎల్లో కలర్ ఏదో పూస్తారుగా.
అవును, అందుకు. అవునవును, అందుకే ఆడలేదు.
ఎస్.
ఓన్లీ పైనుంచి ఎంజాయ్ చేసాం పిల్లలు ఆడుతుంటే.
ఆహా, అంటే మొత్తం కలర్స్ కలర్స్ అవుతుంది, ఎవ్వరు వాష్ చేయరు అనేసి ఎలో లేదేమో బిల్డింగ్ లో, అంతేనా?
వెళ్ళలేదు, అంతే అంతే.
ఉంటారులేండి కొంతమంది. మరి అలాంటప్పుడు హ్యాపీగా ఎన్నో ఈవెంట్స్ పెడుతున్నారు కదా ఈ మధ్యలో, మరి అటు వెళ్ళిపోయి ఎంజాయ్ చేయకపోయారా?
ఆ, వెళ్ళలేదు.
అది వెళ్ళలేదా?
ఆ, వెళ్ళలే. ఇదిగో పిల్లలు కిందన ఆడుతున్నారు రోడ్డు మీద, వాళ్ళవి బాల్కనీలో చూసి ఎంజాయ్ చేసాం.
మంచిగా. అంతేనా?
అంతే.
నేనైతే వాటర్ బెలూన్స్ పెట్టి కొట్టడం, దాచుకోవడం, అరే ఎవరు కొట్టారా అనేసరికి కనిపించకపోవడం
ఆ, అవునవును, అలా ఆడారు.
కదా. మరి హోలీ అంటేనే అది, మనం రంగులు పూసుకోవడం కాదు, ముందున్న వాళ్ళకి పూల్చడం దాకా హోలీయే.
ఆ, అవునవును, వెళ్ళలేదు కిందకి.
అది. సో రాజలక్ష్మి గారు, వ్యూవర్స్ మీరే రివ్యూవర్స్ మీరే కార్యక్రమానికి కాల్ చేశారు. మరి రీసెంట్ గా మీరు ఏదైనా మూవీ ఓటీటీ రిలీజ్ అయినా సరే లేకపోతే థియేటర్లు అన్నా సరే చూసారా?
ఈ మధ్యన సంక్రాంతి అదే చూశాను. అయితే మొన్న దృశ్యం 2 టీవీలో పెట్టారు.
దృశ్యం 2, ఎస్, ఆసమ్ మూవీ.
ఉమ్, అవును.
అది ఎప్పుడో వచ్చింది కదబ్బా, మళ్ళీ అంటే మొన్న మళ్ళీ టీవీలో వేసారా?
అయితే మా హస్బెండ్ పెట్టారు, మరి ఎందులో పెట్టారో మధ్యలో వెళ్ళి కూర్చున్నా.
ఫెస్టివల్స్. వావ్,
ఆ, కాసేపు చూసానమాట 3 రోజుల క్రితం పెడితే.
మీరు మరీ టూ మచ్ అండి, ఎవరో పెట్టేస్తే నేను మధ్యలో కూర్చున్నా అన్నట్టుగా.
అదే టీవీలు తిప్పుతారు, నాకు నచ్చితే వాళ్ళ పక్కన వెళ్ళి కూర్చుని చూస్తా, లేకపోతే ఇంట్లో ట్యాబ్ లో ఇవి ఏమైనా వస్తే ప్రోగ్రామ్ చూసుకుంటూ కూర్చుంటా. డిస్టర్బెన్స్ చేయను.
అంతే అంటే ఇక టీవీ మీద మీ హక్కు అధికారం లాంటి ఏం లేవా ఏంటి? హౌ?
ఏయ్, ఎందుకు ఈ ఛానల్స్ పెట్టాక మనకి యూట్యూబ్ లోనే చూస్తున్నాం ఎక్కువ, ఆ టీవీని అవాయిడ్ చేసేస్తున్నాం అన్నమాట.
కానీ మనకి మళ్ళీ యూట్యూబ్ లో ఓటీటీ రిలీజ్ అయినా సరే లేకపోతే వేరే థియేటర్ రిలీజ్ అయినా సరే హిట్ కి ఏదైనా మూవీ ఉంటే మాత్రం అది ఓటీటీలో రిలీజ్ అవుతుంది, యూట్యూబ్ లో రాదు. వచ్చినా ఎక్కడో అన్ని బ్రేకులు కట్లు ఏదేదో ఉంటాయి, మనకి కంప్లీట్ గా మూవీ ఉండదు.
అవును
అవునా?
అవునవును, అవన్నీ టీవీలో పెడతారు కదా.
సో ఓటీటీలో
పిల్లలు ఈయన టీవీలో పెడతారు ఏమైనా మూవీలు వస్తే, అప్పుడు ఎందులో పెట్టారని అడగను, వెళ్ళి కూర్చుని చూస్తా అనమాట.
అది మధ్యలో వెళ్తారు కాబట్టి ముందు ఏం జరిగిందో మనకు అనవసరం, తర్వాత ఏం జరగదు అనేది ఇంపార్టెంట్, అంతేనా?
అది ఆ, అంతే అంతే.
అది చూసామా, నలుగురితో కూర్చొని ఎంజాయ్ చేసామా, పక్కకు జరిగామా. రాజలక్ష్మి గారు మీరు సూపర్ అండి, ఎందుకు గొడవలు అనేసి, అంతేనా?
ఆ, అంతే కదా, ఎంజాయ్ చేయడమే.
తల్లి తల్లి ప్రేమ అలాంటిది అర్థం చేసుకోరు ఎవరు. చూసారా రాజలక్ష్మి గారు, చూసి నేర్చుకోండి. కానీ మరీ ఇలా ఉండొద్దు. నాకు చెప్తే అయితే ఈ ప్రజెంట్ జనరేషన్ లో మాత్రం ఏంట్రా నువ్వు పెట్టేది ఇక్కడదే రిమోట్ ఇక్కడి అని చెప్పి లాక్కొని మరీ మన ఇష్టం పెట్టుకోవాలి.
ఆ,
మీకు నచ్చితే కూర్చోండి, లేకపోతే ఫోన్ పెట్టుకొని లోపల పోండి అని చెప్పాలి.
చూసుకో. అవును, అయితే ట్యాబ్ లో నువ్వు లైవ్ ఇచ్చేస్తారు, అది పెట్టుకుంటాను. జియో ఛానల్ లైవ్ వస్తున్నాయి.
ఓ
అందుకు దాని గురించే జియో వేశారు. ఇంకా టీవీని అడగక్కర్లేదు, నేను డైరెక్ట్ లైవ్ వస్తూ ఉంటాయి ట్యాబ్ లో.
మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి, నాది నాకుంది చిన్న స్క్రీన్ అనుకుంటారా?
చిన్న అవును, ట్యాబ్ లో పెట్టేసుకుంటాను, నా ఇష్టం వచ్చిన ప్రోగ్రాలు చూసుకుంటూ కూర్చుంటా.
అది అది అబ్బా సూపర్ అండి. ఎలాగైతే ఏంటి, మన రాజ్యం మనమే శివగామి, పక్కనోడు ఎవడేమైనా చేసుకున్నా సరే నాదే రాజ్యం అని అంటారు, అంతేనా?
అంతే అంతే. ఆ, అంతే. టీవీ అనుకోండి, ఈ మధ్యలో క్రికెట్లు వస్తాయి మనకేమో, వాళ్ళకి డిస్టర్బెన్స్, ఎందుకు గోల మనకి.
క్రికెట్ తో గుర్తుకొచ్చింది, మన క్రికెట్ చూసారా మ్యాచ్ ఫైనల్ ఐసీసీ ఛాంపియన్షిప్?
ఆ
బా అసలు క్రికెట్ అంటే అదండి, మ్యాచ్ అంటే థ్రిల్లింగ్ గా ఉండే కదా, భలే అనిపించింది అసలు ఆ మ్యాచ్ వచ్చినప్పుడు.
అవును అవును, చూసాం. ఉమ్, అవును, ఇండియా నెగ్గింది కదా. అవును.
నాకు తెలిసి 90 to 95 members అందరు మ్యాచ్ కే ఫిక్స్ అయ్యారు అనుకుంటా.
ఉమ్, అవును, మా ఇంట్లో అందరూ చూసారు.
ఎవరు కూడా ఓటీటీ రిలీజ్ వచ్చినా థియేటర్ రిలీజ్ కదా.
ఉమ్, ఉమ్,
అసలు ఏ మ్యాచ్ ప్రతి బాల్ ఫుల్ ఎక్సైట్మెంట్ తో ఉండే అనమాట. ఇంతకు మరి thandel movie కూడా మనకి రీసెంట్ రిలీజ్ అయిందిగా,
అవును, లాస్ట్ వరకు. ఏ మూవీ?
thandel thandel
ఆ వీళ్ళు పిల్లలు చూసారబ్బా, నేను చూడలేదు.
ఏ బాగుందట.
ఏ కూర్చోలేదు. అవును, నాకు ఎక్కువ చెప్పకూడదు.
బాగుందంట. లైలా మూవీ కూడా రిలీజ్ అయింది.
నాకు వెళ్ళి సినిమా థియేటర్లు చూస్తేనే కాసేపైనా ప్రశాంతంగా చూడగలం, 3 అవర్స్ లేడీస్.
అది
ఏ ఇంట్లో కూర్చుంటాం అనుకో, వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు కాఫీలు అడుగుతారు, టిఫిన్లు అడుగుతారు, నాకు ఇంట్రెస్ట్ పోతుంది అన్నమాట చూసేది.
అది కరెక్టే. అసలు అలాంటప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా?
ఆ,
అన్ని వాళ్ళ ముందు పెట్టేసి ఇక నాకేం అడగొద్దు, 3 గంటలు నాకు అసలు డిస్టర్బ్ చేయకండి, బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి లాక్ చేసేసుకొని మీరు మీ దగ్గర పెట్టుకోండి పాప్కార్న్స్ అవన్నీ పెట్టుకొని, వాటర్ అవన్నీ పెట్టుకొని, ట్యాబ్లో మంచిగా ఫుల్ స్పీకర్ మీద పెట్టుకోండి, లేకపోతే ఇయర్ ఫోన్స్ బ్లూటూత్లో పెట్టుకోండి, ఎంజాయ్ చేయండి.
ఆ, అవును. ఆ, ఆ, అవును అవును.
లైట్స్ ఆఫ్ చేసి మళ్ళీ
నేను అవును, నిజంగా ఏదైనా సినిమా చూద్దామని కూర్చుంటాను టీవీ దగ్గర, ఇంట్రెస్ట్ గా కూర్చుంటాను. ఇలాగా ఊరి నుంచి ఫోన్లు వస్తాయి. ఏ ఫోన్లు లిఫ్ట్ చేయలేదు వాళ్ళు ఒకటి కంగారు పడిపోతారు.
ఆ టైంకి <laughs> అలాంటప్పుడు
అది ఈయనంటారు, టీవీ పెట్టమంటావు, వెళ్ళి ఫోన్లు మాట్లాడుకుంటావు అరగంట సేపు, ఎందుకు మమ్మల్ని ఏదో ఒకటి చూడనివా అంటారు.
అది కరెక్టేగా.
ఈ గోల ఎందుకని. అది అలా ఉంటది మా ఇంట్లో.
ఫ్యామిలీ పర్సన్ రాజలక్ష్మి గారు
ఆ, అవును
అన్ని అట్లా సాక్రిఫైస్ చేస్తున్నారు అన్నమాట.
అవును, అంతే కదా.
అది ఇంకా ఎన్నాళ్ళు ఇలా సాక్రిఫైస్?
వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేయరు, నేను వాళ్ళని డిస్టర్బ్ చేయను.
ఇంకా మీకంటూ మీరు ఎంజాయ్ లైఫ్ చేయరా?
ఆ,
లైఫ్ లో ఎంజాయ్మెంట్ ఉండదు ఇక.
చేస్తాం గానీ మన మన పని బట్టి మనం చేసుకోవాలి కదా.
మీరేం చిన్నదాన్న మీకు నేను ఒక విషయం, ఒక సజెషన్ ఇస్తాను, తీసుకుంటారా?
చెప్పండి. తీసుకుంటా.
మా మమ్మీ కన్నా సరే నేను సజెషన్స్ అప్పుడప్పుడు ఇస్తుంటాను నేను. సో నాకు మా అక్కనే అనుకోండి, ఏమని అనుకోండి, మీకు ఒక నేను చక్కటి సజెషన్ ఇస్తాను. చిన్న మీకంటే వయసులో చిన్నదాన్ని కాబట్టి ఒక చక్కటి సజెషన్.
ఇచ్చే.
అంటే ప్రెసెంట్ జనరేషన్, ప్రెసెంట్ టైమింగ్ చూసుకుంటే అందరు స్ట్రెస్ గానే ఉంటారు. ఈవెన్ మా మమ్మీ కూడా ఇంట్లో వంట అని అదని ఇదని దినమంతా చేస్తున్నట్టు.
అవును
నేను అంటాను, కూర్చో ఒక ప్రశాంతంగా ఒక 2 hours నీకంటూ కేటాయించుకో.
అవును
నీకేం ఇష్టం, నీకు ఫోన్లో ఏం చూసుకోవడం ఇష్టం, ఏం కావాలి, ఒక 2 hours ప్రశాంతంగా కూర్చో, మైండ్ నుంచి రిలీఫ్ అయిపో.
అవును
ఎందుకంటే మనిషి అన్నాక మనము మనుషులమే, మదర్స్ అన్నా సిస్టర్స్ అన్నా మేమన్నా మీరన్నా ఎవరన్నా మనుషులమే.
అవును
వాళ్ళకి స్ట్రెస్ బస్టర్ ఉన్నప్పుడు స్పెషల్లీ ఇంట్లో ఉమెన్కి ఎంత అవసరం స్ట్రెస్ బస్టింగ్.
అవును అవును కరెక్టే.
అలాంటప్పుడు మనకు ఒక లైఫ్ ఉంది. మనం ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు ఏళ్ళు ఏళ్ళు తరబడి, సెంచరీస్ తరబడి అందరూ సాక్రిఫైస్ చేసుకుంటూనే వస్తున్నారు. మరి ఇప్పుడు కూడా ఈ జనరేషన్ లో, ఈ ఫాస్ట్ రన్నింగ్ జనరేషన్ లో ఒక 2 hours మన కోసం టైం తీసుకోకపోతే ఇంకా అంత చేసి ఇంకెందుకు?
అవును
ఎటు గుర్తింపు రాదబ్బా.
అవును కదా.
లైట్, ఆ పిచ్చ లైట్, అది మనం లైట్ తీసుకుంటాం.
అవును.
మీరు నాకు thanks చెప్పినా చెప్పకపోయినా అవసరం లేదు అనుకునే లెవెల్ ఉంటారు మదర్స్. అంటే అంత గొప్ప వాళ్ళు అన్నమాట.
అంతే.
మీరు నాకు చెప్పినా కానీ ఒక హగ్ ఇచ్చి మమ్మ thank you love you అంటే ఎంత హ్యాపీ అవుతుందో నేను మా మమ్మీకి చూసుకుంటే నాకు తెలుస్తుంది.
అవును
అంటే తనకు అప్పుడప్పుడు అలా చేస్తుంటాను అనమాట నేను స్ట్రెస్ బస్ట్ అవ్వడానికి.
అవును అవును.
సో ఆ ఒక్క హగ్
మమ్మీలకి పిల్లలే హగ్గిస్తేనే అదే పెద్ద ఇది మాట.
అసలు ఇంకా వేరే అవసరం ఉండదు. అసలు ఏమున్నా సరే మనం తనకు వచ్చి ఏం చెప్పకపోయినా ఒక్క జస్ట్ హగ్ ఇచ్చి ముద్దు పెట్టి చెంప మీద I love you అంటే సరిపోతుంది, అట్టే మర్చిపోతారు అన్ని.
ఏముండదు. అవును అవును అంతే కదా.
మరి అలాంటప్పుడు అసలు అంటే ఇప్పుడు జనరల్ గా చెప్పాలంటే పిల్లలు కూడా అంత టైం లేదండి. కానీ మనకంటూ ఒక జోన్ పెట్టుకోవాలి, ప్రైవేట్ జోన్.
అవును.
ఈ 2 hours నా బబ్బా, మీరు నాకు డిస్టర్బ్ చేయొద్దు, ఇది నా లోకం. ప్రతి ఒక్కరికి వాళ్ళ సొంత వరల్డ్ ఉండాలి. సో రాజలక్ష్మి గారు డెఫినెట్లీ ట్రై చేయండి. మంచి మంచి మూవీస్ వస్తున్నాయి. ఓటీటీ రిలీజ్ లైలా వచ్చింది, thandel వచ్చింది. ఇంకా మీరు పాత మూవీస్ ఉంటారా, కొత్త కొత్త మూవీస్ చూడండి. కోర్ట్ మూవీ చూసారా? కోర్ట్ కోర్ట్
ఏదో వినిపించలేదమ్మా.
కోర్ట్ కోర్ట్
చూడలే, చెప్తున్నా కదా నేను టీవీలో
చూడలేదా? ఒక పని చేయండి, మాధురి సిటీ విజన్ కి ఏమో పనుండి పిలిచింది ఏదో అంట అని చెప్పేసి వచ్చేసేయండి.
కూర్చోండి.
నేను ఇక్కడ బుక్ టికెట్ వచ్చేసేయండి, నేను టికెట్ బుక్ చేసేస్తాను, ఇద్దరిని చక్కగా వెళ్ళిపోదాం.
వచ్చేనా? అలాగే అలాగే, తప్పకుండా వచ్చేస్తా.
మీకు ఎలా టైం దొరకదు ఇంట్లో కూర్చొని ఏదో ఒకటి అడుగుతుంటారు, మీరు నా దగ్గరకు వచ్చేయండి. అసలు డిస్టర్బ్ చేయొద్దు, ఎవరు ఫోన్ చేయొద్దు.
వచ్చేస్తాను.
నేనే మీ ఫోన్ లాక్కొని స్విచ్ ఆఫ్ చేస్తాను ఫోన్.
అలాగే అలాగే.
అలా హ్యాపీగా నవ్వుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఉండండి, జాలీగా ఉండండి, చక్కగా మాట్లాడతారు. Thank you అండి. ప్రతి లైవ్కి కాల్ చేసి మాకు ఇలా ఎంకరేజ్ చేస్తుంటారు. Thank you so much.
Thank you.
Thank you అండి, thank you so much Rajalakshmi గారు కాల్ చేసినందుకు. నిజంగా చెప్పాలంటే.